భాగంగా మన అడగంగానే మన మూడు పంచాయతీలు కులమతాలకు అతీతంగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటామమ్మా. క్రికెట్
మీడియా ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. కిరణ్ బాయ్, మీడియా ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నామంటే మా మేనేజ్మెంట్ ద్వారా. పవర్ ప్లే కంప్లీట్ అయ్యేసరికి నాలుగో ఓవర్ల ముగిసే సమయానికి 39 పరుగులతో నో లాస్తో రాయల్స్ ముందంజలో ఉంది. చూడాలి.
Best six, hat-trick six కొట్టిన వారికి 516లు, అది కూడా తన కైవసమే ఈ టోర్నమెంట్లో. Best bowler, man of the series కూడా, మ్యాన్ ఆఫ్ the series కూడా తన సొంతమే. Best batsman, hat-trick six, man of the series Harish. ఈ టోర్నమెంట్లో 2026 సంక్రాంతి సంబరాలలో మూడు సాధించారు. Best batsman, man of the series, hat-trick six కొట్టిన వ్యక్తిగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే చాలా సంతోషంగా నువ్వు ఆడాలి. ఇక్కడే తింటూ ఎంపైర్లు చేస్తూ కఠినమైన నిర్ణయాలు, తప్పు ఒప్పులు జరిగినప్పుడు ఆ తప్పు ఒప్పులు కూడా వాళ్ళ మీద నిందలు వేస్తూ ప్రేక్షకులు, ప్లేయర్స్ కూడా వాళ్ళ మీద తిట్టడం జరుగుతుంటుంది. అయినా కూడా అన్నిటికీ ఓర్పుతో మాకు ఇప్పటిదాకా చేసినటువంటి ఎంపైర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ ఎంపైర్ని మొట్టమొదటిగా వారికి సన్మానం చేస్తూ ఆ తర్వాత తదుపరి కార్యక్రమానికి వెళ్తామని ఆశిస్తూ ముందు మాస్టర్ కడియాల రాము గారిని స్టేజ్ మీద రావాలని కోరుకుంటా ఉన్నాం. కడియాల రాము. VSS milk sponsor Suresh, milk Suresh. ఏంది నిక్కర మీద వస్తున్నావు నువ్వు?
శ్రీహింద్ సేన స్పాన్సర్ బుచ్చింగర్ రాము గారిని డయాస్ మీద రావాలని కోరుకుంటా ఉన్నాము. విఎస్ఎస్ మిల్క్ రావాలి. కడియాల రాము, కడియాల రాము మాస్టర్ బ్లాస్టర్ రెబల్ వచ్చేసారు. అలాగే విఎస్ఎస్ మిల్క్ వచ్చేసింది. వచ్చింది. నువ్వు పని, నువ్వు పని. ముందు మీరు తీసుకోండి.
నమస్కారం. మొదటిగా ఇక్కడ ఇంత చక్కటిగా ఈ స్పోర్ట్స్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన మన విడవలూరు నాయకులు ఆవులు వాసు, అలాగే రవిచంద్ర అన్న, రవీంద్ర అండ్ అందరూ ఇక్కడ అంతా ఆర్గనైజ్ చేసిన వాళ్ళ టీం అందరికీ చాలా బాగా చేశారు. I mean, first of all ఈరోజు ఇందాక మధ్యాహ్నం ఫోన్ చేశారు, ఇట్లా ఇది అవార్డ్ ఫంక్షన్ ఉంది, మీరు రావాలి అనగానే మన మత్స్యకారుల సోదరుల్ని కలవడం అంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎలక్షన్ అప్పుడు కూడా నేను చాలా వరకు మన మత్స్యకారు నాయకులతో చాలా క్లోజ్గా కోఆర్డినేట్ చేసి ఇక్కడ ఇబ్బందులు ఏంటి అదేదో తెలియకుండా నాకు ఒక చెప్పలేని ఒక ఎమోషన్ ఉంటుంది మన మత్స్యకార నాయకులు అంటే. వాళ్ళతో ఇట్లా వచ్చి ఈరోజు ఈ సాయంకాలం ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చూస్తే ఇప్పుడు మనము ఈ సంక్రాంతికి ఇంత బాగా అందరూ కలిసి ఇక్కడ మన ఈ ఈవెంట్ చేసుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే మీరందరూ చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు చేసే వృత్తి అంత చెప్పలేనంత ఛాలెంజింగ్. ఆ కష్టం వేరే వాళ్ళకి అర్థం కాదు. సో ఇట్లా రిలాక్స్ అయ్యి మంచి ఈవెంట్ పెట్టుకొని ఇటు స్పోర్ట్స్ ఆడుకోవడం అనేది చాలా మంచి ఆలోచన.
శ్రీ డాక్టర్ వేమిరెడ్డి అర్జున్ రెడ్డి గారికి, పత్రికా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించాలి అని ఆవుల వాసు గారు వచ్చి శాసనసభ్యుల వారిని మొన్న ఒక 10 రోజుల క్రితం కోరడం జరిగింది. ఎక్కువ సమయం కూడా లేదు. వెను వెంటనే వాళ్ళు అడిగిన మొదటి నిమిషంలోనే మీకేం కావాలో ప్రోగ్రాం పెట్టుకోండి, నేనుంటాను మీకు అని చెప్పి ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి మన క్రీడాకారులందరికీ ఎప్పుడు వెన్నుతట్టి ప్రోత్సహించే మన ప్రశాంతమ్మ మన ఇటువంటి సెలవుల కార్యక్రమాల్లో సంక్రాంతి సెలవుల సందర్భంగా క్రీడాకారులు, యువత పెడదోవ పట్టకుండా, చెడు అలవాట్లకి గురవకుండా ఒక మంచి సహృద వాతావరణంలో క్రీడలను ప్రోత్సహించి స్ఫూర్తిదాయకంగా ముందుకు పోవాలని ఎప్పుడు చెప్తా ఉంటుంది మన ప్రశాంతమ్మ. ఎప్పుడు యువతను ఉద్దేశించి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో యాంటీ డ్రగ్స్ ర్యాలీలు కూడా ప్రతి మండలంలో కూడా యువత తప్పుదోవ పట్టకుండా, డ్రగ్స్ పాలవకుండా అన్ని యాంటీ డ్రగ్స్ ర్యాలీలు కూడా ప్రతి మండలంలో యువతను ముందు పెట్టి నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే మత్స్యకార గ్రామాలు మొత్తం 82 పంచాయతీలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. మొదటగా ప్రశాంతమ్మ గుర్తొచ్చేది 3 పంచాయతీలు: రామతీర్థం, రామచంద్రాపురం, ఊటుకూరు, పెద్దపాలెం. ఎందుకంటే వారికి ఎమ్మెల్యే గారికి అవినాభావ సంబంధం ఏర్పడింది. అది ఎప్పటికీ కొనసాగద్ది, ఇట్లానే ఉంటుంది. మత్స్యకారులంటే ప్రశాంతమ్మకి అత్యంత అభిమానం, అది అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు ఎమ్మెల్యే గారింటి దగ్గర మీరే ఉంటారు, ఇక్కడ మీరే ఉంటారు. ఆ మనసులో ఎప్పుడు మత్స్యకారులకి ప్రత్యేక స్థానం ఉందని తెలియజేసుకుంటూ అదేవిధంగా ఆ అభిమానాన్ని రానున్న రోజుల్లో మన అర్జున్ రెడ్డి గారు కూడా మీ మత్స్యకారుల మీద సొంత కుటుంబ సభ్యుల మాదిరిగా చూసుకుంటారని చెప్పి, మీకు ఎప్పుడు ఆయన అండగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఆవుల వాసు గారికి అయితేనేమి, రవిచంద్ర గారికి అయితేనేమి, రవీంద్ర గారికి అయితేనేమి, ఇక్కడ నిర్వహించిన చిన్నిబాబు గారికి అయితేనేమి, ఇక్కడ ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్పలేను, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి ఇక్కడ పాల్గొని ఇక్కడ ఇంత విజయవంతం చేసిన దానికి సంక్రాంతి సందర్భ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత శాంతి భద్రతలు లోపం లేకుండా అత్యంత జాగ్రత్తగా నిర్వహించిన మా విడవలూరు ఎస్ఐ గారు ఫ్రెండ్లీ పోలీసింగ్ లో నెంబర్ 1గా ఉంటారు ఆయన, మా నరేష్ సార్ గారికి మరొక్కసారి మా మత్స్యకార సోదరులందరికీ ఇక్కడ కార్యక్రమానికి పిలిచిన ఈ మేనేజ్మెంట్కి అందరికీ ఒక్కసారి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వారం రోజులు ఇంత చక్కగా ఆడుకున్నటువంటి ప్లేయర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారములు. ఆ రోజు ఓపెనింగ్ రోజు మన వాసు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చాను. ఆ రోజు చెప్పాను, అందరూ కూడా స్పోర్టింగ్ స్పిరిట్తో తీసుకోవాలి. ఇక్కడ ఫోర్త్ ఎంపైర్ అంటే ఎవరు ఉండరు, క్రికెట్లో లాగా ఓన్లీ ఎంపైర్ మాత్రమే ఉంటారు. ఎంపైర్ నిర్ణయం, లెగ్ ఎంపైర్ నిర్ణయం మాత్రమే మీరు మనం తీసుకోవాల్సి ఉందన్న. అదేవిధంగా ఎవరు కూడా చిన్న ఇష్యూ కూడా నాకు ఇక్కడి నుంచి ఏం రాలేదు. ఒక్కళ్ళు కూడా ఫోన్ చేసి ఇక్కడ ఇలా ఇంత పెద్ద మ్యాచ్ జరుగుతున్నా కానీ ఏ కారణం లేదు, వాసు ఆధ్వర్యంలో ఇంత చక్కగా జరిగిందని అందరూ కూడా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా.